Hello friends, welcome back to my channel. మా చిన్న బిడ్డకి నైట్ చెవు నొప్పి ఎత్తుకొనేసింది. అందుకు నైట్ అంతా నిద్ర అయిపోయింది. హాస్పిటల్కి పోయింటిమి. హాస్పిటల్లో డాక్టరు సెలవు చాలా కదా, అందుకు చెవు నొప్పి అని చెప్పి ఏమో చెప్తా ఉంది, ఏమో చూపిస్తా ఉంది అనుకుంటా అన్నారా. ఇది మా అంగడి, బంగారు అంగడి. మా బావ బంగారు పని చేస్తాడు. ఇదే మా అంగడి. హాస్పిటల్ ఇంకా అంగడికి అట్లే వస్తుంది, మీ ఇంటికి పోలేదు, అంగడిలోనే ఉండాము. మా బిడ్డ అంతా సుస్తు అయిపోయింది, నైట్ నిద్ర లేదు, జ్వరం వచ్చి. ఏం సొమ్ములు కావాల్సి ఉంటే ఆర్డర్ ఇస్తే చేసిస్తాము. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే సత్య హర్షి యూట్యూబ్ ఛానల్ చూడండి. దాంట్లో సొమ్ములు ఉంగరాలు కానీ ఎట్లెట్లు చేస్తారు అని వీడియో. మా అంగడి దగ్గరే గంగమ్మ దేవస్థానం ఉంది, ఆడికి పోయి చూస్తుంది. పౌర్ణమి అనేసి ఫుల్ రష్ చాలా ఉంది. దేవస్థానానికి పోయి ఇంటికి వెళ్ళిపోతాను. మా బిడ్డ గాడిలో కోసం నిద్ర వచ్చేస్తుంది. సిరప్ కనంతా వేసిన దానికి నేను వీడియో తీస్తా ఉండే చూసి ఒక చూస్తాను. అంతేనండి. ఇలాగూ ఇంటికి వచ్చి అన్నం తినిపిస్తాను. ఆ ఫోన్ కాల్ అని అటెంప్ట్ చేసి ఫోన్ ఎత్తుకొని అన్నం తింటా ఉంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి.